హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్న మట్టి పాత్రలను అయితే ఇప్పుడు సీజనింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆ టైం వచ్చింది. మట్టి పాత్రలు కొన్న వెంటనే అట్లానే వాడేయకూడదంటండి, సీజనింగ్ చేయాలంట. నేనైతే ఏ పద్ధతిలో చేశానో మీకు చూపిస్తాను. మా ఆయన అయితే వాటర్లో పెట్టామంటున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను వాటర్లో పెట్టేస్తానండి. ఎక్కువ పాత్రలు కాబట్టి పెద్ద టబ్ లాంటిది ఉంటే దాంట్లో పెట్టేయచ్చు. నా దగ్గర టబ్బు లేదండి, ఇంక అందునే బకెట్లో పెట్టాను. మా ఆయన్నేమో బకెట్లో పెట్టమంటే ఇంక అన్నీ ఒక దాంట్లోనే పెట్టచ్చు అని ట్రై చేశారు, కానీ పట్టలేదండి. కొన్ని అయితే వేరే బకెట్లో పెట్టాము. ఈరోజు మార్నింగ్ టెన్కే అట్లా పెడితే ఇంకా మన్నాడు వరకు అలా ఉంచేసామండి. ఇంకా మన్నాడు వాటర్లోంచి తీసి నీళ్ళన్నీ శుభ్రం వాడిపోయాక కొంచెం ఆరిపోయాకనే ఎండలో అయితే పెట్టేసామండి. ఎండలోంచి తెచ్చాక కొద్దిసేపు అయ్యాక మళ్ళీ నైట్ వాటర్లో పెట్టేసాము. ఇంకా మన్నాడు వాటర్లోంచి తీసి క్లీన్ చేస్తున్నానండి. ఇంకా పై పైన స్క్రబ్బర్ పెట్టి రుద్దేసి కడిగేసాను. స్క్రబ్బర్ అంటే మరీ గరిగ్గా ఉన్నది కాకుండా కొంచెం స్మూత్ ఉన్నదే పెట్టుకుంటే బెటరు. కొంచెం ఎర్రగా మట్టిలా అయితే వచ్చింది. మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది చూడండి, అట్లా వచ్చింది. చెప్పాలంటే ఈ పాత్రలు కొంచెం వెయిటే ఉన్నాయి, కానీ వెయిట్ ఉన్నాయే మంచివి అంట. దీంట్లో లైట్ వెయిట్ ఇంకా చాలా రకాలు అయితే వస్తున్నాయి. ఇంకా నేను ఎప్పటి నుంచో మట్టి పాత్రలు తీసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయని ఆగిపోయానండి. ఇవన్నీ కలిపి నాకు నైన్ హండ్రెడ్కి వచ్చినాయి నాంపల్లి ఎగ్జిబిషన్లో. అవి కడిగినాక పొడి క్లాత్ పెట్టి తుడిచేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టేశాను. నేనైతే ఎండలో పెట్టలేదు. ఇంకా అవి మొత్తం తడంతా ఆరిపోయాక బాగా పొడిగా అయిపోయినాయి అండి. అప్పటికే స్మూత్ ఫినిషింగ్ వచ్చింది. నేను ఇంకా ఆయిల్ మనకు నచ్చిన ఆయిల్ తీసి దానికి అప్లై చేయాలి. ఆ ఆయిల్ అప్లై చేయాలి, ఈ ఆయిల్ అప్లై చేయాలని ఏం లేదండి. ఏదో ఒక ఆయిల్ తీసుకుని అప్లై చేయొచ్చు. పైన లోపల మొత్తం గిన్నెంతా అప్లై చేయాలి. మా చిన్నప్పుడు కూడా ఎప్పుడు మట్టి పాత్రలు వాడింది లేదండి, అల్యూమినియమే. పాత పద్ధతులన్నీ ఇప్పుడైతే వస్తున్నాయండి. ఇంకా ఆరోగ్య పరిస్థితులు కూడా అలానే ఉన్నాయి. అల్యూమినియం వాడకూడదు అంటున్నారు, నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు. కానీ ఏ వాడటం అయితే తప్పట్లేదు, ఎప్పుడోకప్పుడు అన్నీ యూజ్ చేయవలసి వస్తుంది. సర్లే కదా ఇవి ట్రై చేద్దాం అనేసి అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఆలోచన ఉంది, కానీ ఇప్పుడు కుదిరిందండి. నేను ఈ గిన్నెమో ఫిష్ పులుసు పెట్టడానికి తీసుకున్నాను. ముందు చేతికి ఎక్కడ ఆయిల్ అంటకూడదని బ్రష్తో రాశాను. మొత్తం చేతి నిండా అయ్యింది. ఇంకా చేతితోనే అప్లై చేసేసాను. ఇంకా ఆయిల్ అప్లై చేస్తుంటేనే గిన్నెంతా నూనె పీల్చేసుకునేదండి. ఇంకా కొద్దిసేపు పక్కన పెట్టేస్తే శుభ్రం చూడండి పొడిగా అయిపోయినాయి. నాన్ స్టిక్ టైపు ఇంకా నున్నగా అయిపోయినాయి అండి గిన్నెలు. అది చిన్నగా ఉన్నాయి కదా, ఏమో నేను పెరుగు తోడు పెట్టుకోవడానికి కొనుక్కున్నాను. చేప పులుసు కానీ పప్పుచారు కానీ మట్టి కుండలో పెడితే టేస్ట్ బాగుంటుందంటండి మా వాళ్ళు చెప్పారు. పెరుగు గురించి తెలిసిందే, కుండ పెరుగు అంటారు కదా. కుండలో చేసిన బిర్యానీ కూడా బాగుంటుంది కదండి, కుండ బిర్యానీ అంటారు కదా అది.
ఇంకా మన్నాడైతే గిన్నె శుభ్రం కడిగేసి నేను రైస్ అయితే కడిగి పెట్టానండి. ఆ పక్కనేమో చిన్న దాంట్లో పెరుగు తోడు పెట్టాను. పెరుగు కూడా బాగుందిలేండి. నేనైతే ఏదో ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను, కానీ బాగున్నాయి అనిపించిందండి. తర్వాత ఇంకా ప్రాన్స్ కర్రీ కూడా వండాను, బాగుంది. నేను ఫిఫ్టీన్ డేస్ నుంచి అన్నం అయితే దీని మీద పెడుతున్నానండి. మ్యాక్సిమం కర్రీస్ కూడా వీటిల్లోనే వండుతున్నాను. పర్లేదు, మెయింటైన్ చేయగలం, అంత కష్టమేమి కాదనిపించింది. ఇంకా అన్నం అది వండినాక ఇంకా దా గిన్నె ఖాళీ అయ్యాక గిన్నె అయితే ఎలా ఉంటుందండి. కూర కూడా దాంట్లో వండుకుని వేరే దాంట్లోకి తీసేసుకున్న వెంటనే వేడిగా ఉన్నప్పుడు అయితే నీళ్ళు పోయకూడదండి, బ్రేక్ అయిపోద్ది. గిన్నె చల్లారినాక దాంట్లో వాటర్ బౌల్స్ అయితే నేను పక్కన పెట్టేస్తాను. దీనికి సోపు లిక్విడ్స్ యూజ్ చేయకూడదు అంటారు, ఎందుకంటే గిన్నె పీల్చుకుని ఆ స్మెల్ వస్తుందని. ఎక్కువైతే లెమన్ సాల్ట్ కానీ కొంచెం బేకింగ్ పౌడర్ కానీ వేసి కడిగితే బెటరు. ఈ గిన్నె చూడండి, లోపల స్మూత్ ఫినిషింగ్ లేదు. మనం తీసుకున్నప్పుడు నాకు తెలియక తీసుకున్నాను, కొంచెం స్మూత్గా అయితే లేదు, రఫ్గా ఉంది. స్మూత్గా ఉన్నది తీసుకుంటాం బెటరు. లేకపోతే కొద్దిగా వరిపిండి శనగపిండి వేసన్నా కడుక్కోవచ్చండి. ఏముంది, లిక్విడ్ వేస్తే గిన్నె స్మెల్ వస్తుందని, మళ్ళీ ఆ మట్టి గిన్నె కదా పీల్చుకుని వేరే వంట చేస్తే దానికి పట్టేస్తుందని వెంటనే కడిగేసుకోవాలండి వేసిన. ఏమైనా సరే వాడుతుంటేనే మనం ఎలా మెయింటైన్ చేయగలమో తెలుస్తుంది. గిన్నె అయితే స్మూత్గా లేకపోతే ఇంకో ఎలా నెర్రల్లోకి పట్టేస్తుందండి, కొంచెం క్లీన్ చేయడానికి కష్టపడాలి అంతే. అందుకని తీసుకున్నప్పుడే కొంచెం చూసుకుని తీసుకుంటాం బెటర్, మనకు అనుభవం లేదు కదా అప్పుడు. మనం నాన్ వెజ్ వండుకున్నా దాంట్లో కొంచెం లెమన్ సాల్ట్ వేసి కడిగితే సరిపోద్ది. అంతగా పోకపోతే కొంచెం ఆ గిన్నెలో వాటర్ పోసి బాయిల్ చేస్తే సరిపోద్ది. నేను ఫస్ట్ టైం గిన్నె వాడినప్పుడు కూడా వాటర్ అది పోసి అయితే బాయిల్ చేయలేదండి. ఆయిల్ అప్లై చేశాక తర్వాత ఇంకా మన్నాడు గిన్నె శుభ్రం కడిగి పెట్టేశాను. మట్టి వాసన అయితే అస్సలు రాలేదు. నేనైతే కొత్త మట్టి పాత్రలు తెచ్చాక ఎలా సీజనింగ్ చేసి అయితే యూజ్ చేశాను. మీకు అవకాశం ఉంటే ట్రై చేయండి, వంటలు బాగున్నాయి. అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.